Jagan ఎవరిని ఊరిస్తున్నారు, ఇంకా ఎన్ని రోజులు ఊరిస్తారు? మేనిఫెస్టో విషయంలో అందరూ ఆశగా ఎదురు చూసి ఏం ప్రకటిస్తారు, ఏం చేస్తారు? ఎందుకంటే ఇప్పటివరకు మేనిఫెస్టో విషయంలో ఒక రకంగా సంక్షేమం విషయంలో ఒక సక్సెస్ఫుల్ లీడర్గా మంచి పేరు తెచ్చేసుకున్నారు. ఈ ఐదేళ్లలో చెప్పింది చేసేస్తారు మ్యాక్సిమం. ఏదో ఒకటి రెండు విషయాల జాబ్ క్యాలెండర్ అనో, లేదంటే పూర్తిగా సంపూర్ణ మద్యపాన నిషేధం అనో, ఈ విషయంలో అవి సాధ్యం అవుతాయా కాదనేది ఆయనకి తెలుసు. ఆ ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ విషయంలో ఇవన్నీ ఆయన కూడా తెలిసి వచ్చింది. మొదటిసారి ముఖ్యమంత్రి అయ్యారు కదా, మొదటిసారి అధికారంలోకి వచ్చారు కదా, అయినా పాపం చాలా వరకు చేసేసారు. తొంభై శాతం ఆయన చెప్పినట్టు ఆయన చెప్పినవన్నీ నెరవేర్చారు, ఇంకా ఎక్కువే చేశారు ఒక రకంగా. కానీ అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఏ ఏం చేయబోతున్నారు రెండు వేల ఇరవై నాలుగు గురించి అనేది అందరూ ఆశగా ఎదురు చూస్తారు. ఎందుకంటే చేసిన వ్యక్తి కాబట్టి. ఏదో అంటారు కదా, కాసే చెట్టుకే రాళ్ళ దెబ్బలని, కాయని చెట్టుకి ఏమి ఉండదు. ఇప్పుడు చెట్లకి ఏ కాయలు లేకపోతే ఎవడో రాళ్ళిచ్చి కొట్టడు కదా, ఆకుల కోసం అయితే ఎవడో కొట్టడు, కాయలు ఉంటేనే కొడతారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇన్నాళ్ళు ఇచ్చారు కాబట్టి ఆయన మళ్ళీ ఇస్తారేమో, ఏమి ఇస్తారని ఆశపడ్డారు. కాకపోతే ఊరించి ఊరించి ఆయన సభ పెట్టిన తర్వాత సింపుల్గా మన మేనిఫెస్టో త్వరలో ప్రకటిస్తాము అన్నారు. ఇంకెంతకు మించి పదిహేను లక్షల జనాలు వచ్చేసి ఎంతకు మించి భారీ సభలు అయితే భవిష్యత్తులో పెట్టరు. ఇంకా ఎంతకు మించిన మంచి సమయం ఏముంటుంది, ఎంతకు మించిన మంచి వేదిక ఏముంటుంది? అక్కడ పొత్తుల గురించి మాట్లాడారు అంటే అలాగని భారీగా కూడా విమర్శించలేదు. అక్కడ వచ్చిన సామాన్య ప్రజలకి, పేద ప్రజలకి ఐదు కాదు కదా, అసలు మేనిఫెస్టో ఏంటి, ఏం చేస్తామని పెట్టాలి. ఓకే, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో పదిహేడో తేదీన ప్రకటిస్తారంది కాబట్టి ఈయన దానికోసం వాయిదా వేసి ఉండొచ్చు. కాకపోతే ఇలా ఊరించి ఊరించి లాస్ట్ మినిట్లో చెప్తే ఏమన్నా వర్కౌట్ అవుతుందా? ఈ లోపు వీళ్ళు ఏమన్నా బ్రహ్మాండమైన పథకాలు కనుక తెర మీదకు తీసుకొస్తే అంతకు మించిన డీటెయిల్ మేనిఫెస్టో ఏమన్నా ఆయన విడుదల చేస్తారు. చూద్దాం.